నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya, the fastest regional news.
జానపద కళలను, పాటలను, సంస్కృతిని బ్రతికించుకుందాం. ఆగస్టు 22న ప్రపంచ జానపద దినోత్సవం సందర్భంగా చిత్తూరు జిల్లా కేంద్రంలోని ఉదయం 11:30 PVKN కళాశాల మరియు మధ్యాహ్నం 2:30 PCR junior కళాశాలలోని విద్యార్థులకు మన గ్రామీణ జానపద కళలు, సంస్కృతి, జానపద పాలను పరిచయం మరియు అవగాహన పెంపొందిస్తూ విద్యార్థులకు తెలియజేయడానికి, భవిష్యత్తు తరాలకు అందించడానికి మన సంస్కృతి కళా సంస్థ కృషి చేస్తుందని ఆగస్టు మాసం జానపద మాసోత్సవంగా ప్రకటించి ఉమ్మడి చిత్తూరు జిల్లాలో అనేక ప్రాంతాలలో విద్యా సంస్థలలో రోజువారీ కార్యక్రమం నిర్వహిస్తున్నామని సంస్థ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఆర్ సహదేవ్ నాయుడు, కలకట రెడ్డెప్ప తెలియజేశారు. ఈ సందర్భంగా PVKN ప్రభుత్వ కళాశాల ప్రిన్సిపల్ జీవన జ్యోతి, PCR ప్రభుత్వ జూనియర్ కళాశాలల ప్రిన్సిపల్ షేక్ అబ్దుల్ మసీద్ మాట్లాడుతూ విద్యార్థులు చదువుతో పాటు మన గ్రామీణ జానపద కళలను, పాటలను, సంస్కృతిని అవగాహన పెంచుకొని సంరక్షించుకోవాలని తెలిపారు. గ్రామీణ ప్రాంతాల ప్రజలు అక్షర జ్ఞానం లేకపోయినా పాటల పరిజ్ఞానంతో తమ శ్రమను మర్చిపోవడానికి పాటలు పాడుతూ శ్రమైక్య జీవన సౌందర్యం పొందుతూ జీవనయానం ఉంటుందని, అందుకు జానపద కళల పట్ల మన సంస్కృతి కళా సంస్థ చేస్తున్న కృషి అని తెలిపారు. అనంతరం కళాకారులు జానపద పాటలతో పాటు విద్యార్థులు ద్విచక్ర వాహనాలపై హెల్మెట్ లేకుండా ప్రయాణం చేసేటప్పుడు ప్రమాదాలు, మరణాలు, వాటి పరిణామాలు, కుటుంబాలు చిన్న భిన్నంపై సందేశాత్మకమైన నాటికను ప్రదర్శించి అందరినీ ఆకట్టుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో విశ్రాంత ఉపాధ్యాయులు పూల మనోహర్, కళాకారులు కలకట రెడ్డెప్ప, జలపతి వెంకటమ్మ, PVKN కళాశాల కల్చరల్ కోఆర్డినేటర్ జయచంద్ర, అధ్యాపకులు రాజేష్ కుమార్, చెన్నకేశవ, గోపిరాయి నాయక్, హరిప్రసాద్, PCR కళాశాల అధ్యాపకులు చిట్టిబాబు, సుబ్రహ్మణ్యం, ప్రైవేట్ కళాశాల అధ్యాపకులు అనంత్ కుమార్ తదితరులు మరియు విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పూసినవి. తెల్లారినది దేవర స్వామి పువ్వులు పూజకు పూసినవి. జాజి మల్లెలు బంతి పువ్వులు వెంకటరమణ నిన్ను చేరినవి. తెల్లారినది దేవర స్వామి పువ్వులు పూజకు పూసినవి, పువ్వులు పూజకు పూసినవి. భక్తులు మెల్లగా తలుపులు తెరచి కస్తూరి హారతులిత్తురులే. భక్తులు మెల్లగా తెరచి కస్తూరి హారతులిత్తురులే. పరిమళము పంచామృతములతో చక్కగా స్నానము చేయుదువులే. తెల్లారినది లేబర స్వామి పువ్వులు పూజకు పూసినవి, పువ్వులు పూజకు పూసినవి. మంగళహారతి కైకొను మామ మనస మంగళహారతి, మంగళహారతి కైకొను మామ మనస మంగళహారతి. కర్పూరహారతి వెలుగులు నీకు ముత్యాల మంగళహారతులు. తెల్లారినది లేబర స్వామి పువ్వులు పూజకు పూసినవి, పువ్వులు పూజకు పూసినవి. వెండి కొండపై నిండు మనసుతో కొయిల నీకై పాడునులే. వెండి కొండపై నిండు మనసుతో కొయిల నీకై పాడునులే. జగయ దీపిక పదములు అన్నీ పూలై విరిసెనులే. తెల్లారినది లేబర స్వామి పూలు పూజకు పూసినవి, పువ్వులు పూజకు పూసినవి, పువ్వులు పూజకు పూసినవి. నమస్తే. చూసుకుంటే కూడా జానపదం అనే పాట లేకపోతే ఆ సినిమా ఫ్లాప్. ఆ జానపదానికి ఉన్నటువంటి మంచిని, ఆ రాగాన్ని ఇప్పుడే తీసుకున్నారు, ఇప్పుడు మళ్ళా దాన్ని ముందుకు తీసుకున్నారు. అట్లాంటి ఒక జానపదం. అవే మాట మరిచినట్టున్నావే, మాటట్ట మరికొచ్చే మరదాల పిల్ల, మాట మాత్రం మరిచావా లేక నన్నే మరిచావా? మాట మాత్రం మరిచావా లేక నన్నే మరిచావా? మళ్ళీ వస్తానన్నావే, మాట మరిచినట్టున్నావే. మళ్ళీ వస్తానన్నావే, మాట మరిచినట్టున్నావే. మాటెట్ట మరికొచ్చ మరదాల పిల్ల, మాట మాత్రం మరిచావా లేక నన్నే మరిచావా? మాట మాత్రం మరిచావా లేక నన్నే మరిచావా? హైదరాబాద్లోనా ఆ అద్దాల బస్సులోనా పిల్ల, హైదరాబాద్లోనా ఆ అద్దాల బస్సులోనా అడిగాను నేను నిన్నొక్క మాట, ఆ మాట మరిచావా లేక నన్నే మరిచావా? అడిగాను నేను నిన్నొక్క మాట, ఆ మాట మరిచావా లేక నన్నే మరిచావా? మళ్ళీ వస్తానన్నావే, మాట మరిచినట్లున్నావే. మళ్ళీ వస్తానన్నావే, మాట మరిచినట్టున్నావే. మాట ఎట్ట మరికొచ్చే మరదాళ్ళు పిల్ల, మాట మాత్రం మరిచావా లేక నన్నే మరిచావా? మాట మాత్రం మరిచావా లేక? ఎల్లమ్మ జాతరకు పిల్ల ఎట్లయినా వస్తానన్నవే నువ్వు, ఎల్లమ్మ జాతరకు నువ్వెట్లయినా వస్తానన్నవే. ఎల్లమ్మ జాతరలో ఎత్తి ఎత్తి చూస ఎక్కడ నువ్వు లేవే పిల్ల వచ్చావా లేదా? ఎక్కడ నువ్వు లేవే పిల్ల వచ్చావా లేదా? మళ్ళీ వస్తానన్నావే, మాట మరిచినట్టున్నావే. మళ్ళీ వస్తానన్నావే, మాట మరిచినట్టున్నావే. మాట ఎట్ట మరికొచ్చే మరదాళ్ళు పిల్ల, మాట మాత్రం మరిచావా లేక నన్నే మరిచావా? మాట మాత్రం మరిచావా లేక నన్నే మరిచావా? తాళ్ళపాక తిరునలకు పిల్ల తప్పకుండా వస్తానన్నవే నువ్వు, తాళ్ళపాక తిరునలకు నువ్వు తప్పకుండా వస్తానన్నవే. తిరణాలు అంతా తిరిగి తిరిగి చూస ఎక్కడ నువ్వు లేవే పిల్ల వచ్చావా లేదా? తిరణాలు అంతా తిరిగి తిరిగి చూస ఎక్కడ నువ్వు లేవే పిల్ల వచ్చావా లేదా? మళ్ళీ వస్తానన్నావే, మాట మరిచినట్టున్నావే. మళ్ళీ వస్తానన్నావే, మాట మరిచినట్టున్నావే. మాటెట్ట మరికొచ్చే మరదాళ్ళ పిల్ల, మాట మాత్రం మరిచావా లేక నన్నే మరిచావా? మాట మాత్రం మరిచావా లేక నన్నే మరిచావా?
చాలా గట్టివాడు రెడ్డప్ప గారు, అన్ని విధాల ఆరితేరిన వాడు. కానీ ఆయన వృత్తి ఆర్ఎంపి డాక్టర్. ఆర్ఎంపి డాక్టర్ వృత్తిని వదిలేశాడు. ఈ కళా జీవితానికి అంకితం చేస్తూ ప్రాచీన కళలను ప్రోత్సహించేదానికి మన సంస్కృతి, మన సాంప్రదాయాలను నేటి సమాజం అంటే ఈ వర్తమాన సమాజంలో విద్యార్థిని విద్యార్థులకు అందించాలని గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి కళలను కూడా ముందుకు తీసుకొస్తూ ప్రాణం పోస్తున్న మా వ్యవస్థాపక అధ్యక్షులు, నేటి ప్రధాన కార్యదర్శి, గాయకుడు అయినటువంటి మా కలకట రెడ్డప్ప గారు మీ యొక్క కరతాళం ద్వారా మరొకసారి అభినందన తెలియజేస్తుందిగా కోరుతున్నాను. పదవీ విరమణ పొందినాను 2018లో పదవీ విరమణ పొందిన 60 సంవత్సరాలు అయింది సర్వీస్ చేసి. 60 సంవత్సరాలు అయిన తర్వాత రిటైర్ అయిపోతాం. ఇప్పుడు 62 వచ్చినది. ఒకటి జగనన్న కానుక, ఒకటి చంద్రన్న కానుక అని అంటారు ఉపాధి ఉద్యోగస్తులకు. ఓకే, డైరెక్ట్గా జానపద కళలు అంటే తెలుసా మీకు? పల్లెల్లో తెలిసి ఉంటుంది. పల్లెల్లో వరి నాట్లు వేస్తూ ఆడవాళ్ళు, వరి నాట్లు అంటే తెలుసా? వరిమడి అంటే తెలుసా మీకు? మనం భోజనం చేస్తాం కదా, రైస్ వస్తుంది కదా. గ్రామీణ ప్రాంతాల్లో పిల్లలు తెలుసు, పట్టణ ప్రాంతాల పిల్లలు తెలియదు. ఆ వరి నాట్లు వేసేటప్పుడు కానీ, కలుపులు తీసేటప్పుడు కానీ పాటలు పాడుకుంటూ తన శ్రమను మర్చిపోయేదానికి ఈ పాటలు పాడుతూ ఆనందిస్తారు. అక్షర జ్ఞానము లేకపోయినా పాటల పరిజ్ఞానముతో 10 మందికి పాటలు పంచుతూ పాడుతూ సంతోషపరిచే శ్రమైక జీవన సౌందర్యం పొందుతున్నటువంటి గ్రామీణ కళలు జానపద కళలు, పల్లె పదాలు, పల్లె పాటలు కూడా అని అంటారు. తోలుబొమ్మలాట తెలుసా మీకు? ఎవరికైనా తెలిసింది చేయి పైకెత్తండి. తోలుబొమ్మలాట, చెక్క భజన తెలుసా? కోలాటం తెలుసా? జక్కీ కాట అంటారు విలేజ్ల్లో ఆడవాళ్ళు, జక్కీ కాట తెలుసా? చెప్పండి, తెలుసా తెలీదా? ఇలాంటి కళలన్నీ మన ప్రాచీన కళలు, ఇవన్నీ మర్చిపోతున్నారు. నాది నక్కిలీసు గొలుసు అంటే బాగా పాడతారు కదా. నాది నక్కిలీసు గొలుసు పాట కంప్లీట్ చేయండి. పక్కన పక్కన పడ్డాది పిల్ల, ఇది జానపద గేయం. దాని కుడి భుజం మీద కడవ. మీరు ఆ కళలు ఆస్వాదించరా? ఆ జానపద కళలతోనే పాటలు కొన్ని హిట్ అవుతున్నాయి జానపద పాటలతో. కాబట్టి మనం జానపద కళలను మర్చిపోకుండా మన సంస్కృతి సంప్రదాయాలను భవిష్యత్తు తరాలకు అందించేదానికి, వర్తమాన సమాజానికి పరిచయం చేసేదానికి ఆది పూజ్యుడు కాణిపాక వినాయక స్వామి పాద పద్మముల చెంత ఆగస్టు 1వ తేదీన జానపద మాసోత్సవం అనే కార్యక్రమం ప్రారంభించుకోవడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, 31 రోజులు ఏదో ఒక పాఠశాలలో అయితేనేమి, ఒక గ్రామీణ ప్రాంతంలో అయితేనేమి ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా కొనసాగిస్తున్నట్టు మా ప్రధాన కార్యదర్శి వాళ్ళ కళాబృందానికి మరొకసారి మా అధ్యక్ష తరపున నేను అభినందన తెలియజేసుకుంటూ, నేను ఒక పాట పాడతాను. తుమ్మెదాలున్నాయే మీరా దరికురులు కుచ్చెరగన పైన చామంతాలాడేనే మీరా. రే తుమ్మెదాలున్నాయే మీరా దరికురులు కుచ్చెరగల పైన చామంతాలాడేనే మీరా. అరే రే కోతకు పోరా, ఆ ఒడ్లు తేరా, ఒడ్లు తెచ్చి ఆ దంచర మొగడ, దంచి దంచి వండర మొగడ, వండి వండి పెట్టర మొగడ. కూడు నాకు, అరే రే కూడు నాకు గంజి నీకురా, ఓరి మొగడా వయారి మొగడా, నా బంగారం మొగడా, నా సింగారం మొగడా. అరే రే రే కోతకు పోరా, ఒడ్లు తేరా, ఒడ్లు తెచ్చి దంచర మొగడా, దంచి దంచి వండర మొగడా, వండి వండి పెట్టర మొగడా. అరే రే కూడు నాకు గంజి నీకురా, ఓరి మొగడా వయ్యారి మొగడా, నా బంగారం మొగడా, నా సింగారం మొగడా. తుమ్మెదాలున్నాయే మీరా దరికురులు కుచ్చెరగల పైన చామంతాలాడేనే మీరా. అరే రే ఏటికి పోరా, చేపలు తేరా, చేపలు తెచ్చి బండకు వేసి రుద్దర మొగడ, రుద్ది రుద్ది కుండకు వేసి వండర మొగడ, వండి వండి పెట్టర మొగడా. అరే రే చేపలు నాకు పులుసు నీ కూర, ఓరి మొగడా వయ్యారి మొగడా. అరే రే రే ఏటికి పోరా, చేపలు తేరా, చేపలు తెచ్చి బండకు వేసి రుద్దర మొగడా, రుద్ది రుద్ది కుండకు వేసి వండర మొగడా, వండి వండి పెట్టర మొగడా. అరే చేపల నాకు పులుసు నీ కూర, ఓరే మొగడా వయ్యారి మొగడా, నా బంగారం మొగడా, నా సింగారం మొగడా. తుమ్మెదాలున్నాయే మీరా దరికురులు కుచ్చెరగల పైన చామంతాలాడేనే మీరా. అరే రే సంతకు పోరా, ఆ సరుకులు తేరా, సరుకులు తెచ్చి సర్దర మొగడా, సర్ది సర్ది ఆ పెట్టర మొగడా. ఆ సరుకులు నాకు సంచిది కూర, ఓరి మొగడా ఓయారి మొగడా. రే సంతకు పోరా, సరుకులు తేరా, సరుకులు తెచ్చి సర్దర మొగడా, సర్ది సర్ది పెట్టర మొగడా. ఆ సరుకులు నాకు సంచిది కూర, ఓరి మొగడా ఒయ్యారి మొగడా, నా సింగారం మొగడా, నా బంగారం మొగడా. తుమ్మెదాలున్నాయే మీరా దరికురులు కుచ్చెరగల పైన చామంతాలాడేనే మీరా. రే అడవికి పోరా, కట్టెలు తేరా, కట్టెలు తెచ్చి ఇంచర మొగడా, ఇంచి ఇంచి సర్దర మొగడా, సర్ది సర్ది పెట్టర మొగడా.
కట్టెలు నాకు కష్టం నీకురా, అరే రే అడవికి పోరా, కట్టెలు తేరా, కట్టెలు తెచ్చి ఇంచర మొగడా, ఇంచి ఇంచి పెట్టర మొగడా, సర్ది సర్ది పెట్టర మొగడా, అరే కట్టెలు నాకు కష్టం నీకురా, ఓరి మొగడా, వయ్యారం మొగడా, నా సింగారం మొగడా, నా బంగారం మొగడా, తొమ్మిదాలున్నాయే మీరా, దరుకురులు కుచ్చెరగల పైన చామంతాలాడేనే మీరా, దరుకురులు చామంతాలాడేనే మీరా, చామంతాలాడేనే మీరా. ఇది ఇలా ఈ జానపద కళలను, పల్లె పాటలు మనకు తెలంగాణలో.
అమ్మానని అరిచిన ఆలకించవేవమ్మ, ఆ వేదన తీరు రోజు ఏ జన్మకు లేదాయే. అమ్మా 10 నెలలు నన్ను మోసి పాలిచ్చి పెంచి, 10 నెలలు నన్ను మోసి పాలిచ్చి పెంచి, మది రోయక నాకెన్నో ఊడిగాలు చేసినా, మది రోయక నాకెన్నో ఊడిగాలు చేసినా, ఓ తల్లి నన్ను నలుగురిలో నగుబాటు చేసితి, తలచకమ్మ తనయుని తప్పులు మన్నించవమ్మా. అమ్మా నానా. వేదము విజ్ఞానము బ్రహ్మోపదేశమిచ్చి, వేదము విజ్ఞానము బ్రహ్మోపదేశమచ్చి, ఇహ పరాల సాధించే హితమిచ్చిన తండ్రి, కనుగామన కామమున నిన్ను వెడలని అడిగితే కనిపిస్తే చాలు తండ్రి కన్నీళ్ళతో కాళ్ళు కడుగుతా నాన్నా నాన్నా నాన్నా. మారిపోతినమ్మా నా గతి నెరిగితినమ్మా, మారిపోతినమ్మా నా గతి నెరిగితినమ్మా, నీ మాట దాటనమ్మ ఒక మారు కనరమ్మా, నీ మాట దాటనమ్మ ఒక మారు కనరమ్మా. మాతాపిత పాద సేవే మాధవ సేవేనని మరువనమ్మా, మాతాపిత పాద సేవే మాధవ సేవేనని మరువనమ్మా, నన్ను మళ్ళించగరావమ్మా. అమ్మా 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 అమ్మా.
పాపుల మదితుల ఉద్ధరించగా యుగ యుగాలలో దైవం మానవ రూపంలో అవతరించు ఈ లోకంలో. త్రేతాయుగమున రాముడుగా, ద్వాపరమందున కృష్ణుడుగా, త్రేతా యుగమున రాముడుగా, ద్వాపరమందున కృష్ణుడుగా, కలిలో యేసు బుద్ధుడు అల్లా, కలిలో యేసు బుద్ధుడు అల్లా, కరుణామూర్తులు ఆ దైవం మానవ రూపంలో అవతరించు ఈ లోకంలో. సమత మమతను చాటుటకై, సహనం త్యాగం నేర్పుటకై, సమత మమతను చాటుటకై, సహనం త్యాగం నేర్పుటకై, శాంతి స్థాపన చేయుటకై, శాంతి స్థాపన చేయుటకై, ధర్మం నిలుపుటకై, దైవం మానవ రూపంలో అవతరించు ఈ లోకంలో, అవతరించు ఈ లోకంలో, అవతరించు ఈ లోకంలో.
వెళ్ళొచ్చు జానకి కోడి పందెము నేను ఆడొచ్చు జానకి కోడి పందెము నేను గెలిచొచ్చు జానకి కోడి పందెము అని వాళ్ళ ఇంట్లో వాళ్ళ భార్య పేరు జానకి. ఆమె ఏం చెప్తుందంటే, ఎల్లొద్దు మామ ఎల్లొద్దు మామ ఎల్లొద్దు మామ కోడి పందెము నువ్వు ఆడొద్దు మామ ఆడొద్దు మామ కోడి పందెము నువ్వు ఆడొద్దు మామ పాడు పందెము ఎల్లొచ్చు జానకి ఎల్లొచ్చు జానకి కోడి పందెము. అరే చేతుకున్న గాజులేమో చేతుకున్న గాజులేమో కోడి పందెం పాలాయా. అదే వాళ్ళు ఆమె జానకమ్మ సొత్తులన్నీ కూడా కోడి పందాలు చూసారా? ఎప్పుడు ఆడతారు?
అమ్మాయిలు బాగా స్పందిస్తున్నారా? అబ్బాయిలు మీరు తినలేదా? స్పందన లేదా మీలో? కాబట్టి సంక్రాంతి సంబరాల్లో కోడి పందాలు ఒక భాగం. సంక్రాంతి సంబరాలు జనవరిలో వస్తాయి మనకు. అందులో భాగంగా కోడి పందాలు ఎక్కువ కోస్తా ప్రాంతాల్లో లక్షల కోట్లు పెట్టి ఆడుతూ ఉంటారు. ఎన్ని ప్రభుత్వం ఎంత హెచ్చరించినా, పోలీస్ సిబ్బంది ఎంత హెచ్చరించినా మన సాంప్రదాయ సంస్కృతిలో భాగం కాబట్టి ఆడుతుంటారు. ఎల్లద్దు మామ కోడి పందెము నువ్వు, ఆడద్దు మామ పాడు పందెము నువ్వు, గెలవద్దు మామ పాడు పందెము, ఆ చేతుకున్న గాజులేమో కోడి పందెం పాలాయా, ఆ చేతుకున్న గాజులేమో కోడి పందెం పాలాయా, ఎల్లద్దు మామ ఎల్లద్దు మామ కోడి పందెము నువ్వు, ఆడద్దు మామ ఆడద్దు మామ పాడు పందెము, ఎల్లొచ్చు జానకి ఎల్లొచ్చు జానకి కోడి పందెము నేను, గెలిచొచ్చ జానకి గెలిచొచ్చ జానకి కోడి పందెము. ఈ విధంగా ఆయన ఉండే నగలు నిలువెత్తు నిలువు దోపిడీ చేస్తాడు. ఆ విధంగా కుటుంబాలు ఈ యొక్క పందాలకు వ్యసనపడి వ్యసనాలకి గురై కుటుంబాలు చిన్న భిన్నమైపోతున్నాయి. అది పందెం లేకుండా ఆడితే పర్వాలేదు తమాషాకు. మీరు కూడా పందాలు ఆడుతుంటారు కదా, బెట్టు కడతారు కదా, క్రికెట్ కానీ ఇట్లాంటి రకరకాల ఆధునిక ఆటలు మీకు ఎక్కువ ఉన్నాయి. ఆన్లైన్ గేమ్స్ అని ఉన్నాయి కదా, అదే కదా మీకు ఆనందం ఇచ్చేది. కాబట్టి
Disconnected.
Okay. తర్వాత కోడి కూస నిద్రన్నా లెయ్యా వేమే గురిగింజా గుమ్మాడి. భర్త లేపుతాడు భార్యను. కోడి కూస నిద్రన్నా లెయ్యా వేమే గురిగింజా గుమ్మాడి, లెయ్యన పోరా లేసుకో పోరా గురిగింజా గుమ్మాడి, లెయ్యన పోరా లేసుకో పోరా గురిగింజా గుమ్మాడి, కళ్యాపన్న చల్లా వేమే గురిగింజా గుమ్మాడి. అన్ని పనులన్నీ చెప్తాడు. ఆమెని చైనా అంటుంది, లేకపోతే తంతానమ్మే గురిగింజా గుమ్మాడి. వాళ్ళమ్మ ఆ బిడ అమ్మ చూడే తంతాడంట గురిగింజా గుమ్మాడి, ఎందుకు పిల్లగూడ తందావంట గురిగింజా గుమ్మాడి, చెప్పిన పని చెయ్యాదత్తా గురిగింజా గుమ్మాడి. ఇలా జానపద గేయాలు ఉంటాయి. నేను ప్రస్తుతం కొన్ని చరణాలు మాత్రమే, పల్లవి మాత్రం పాడి వినిపిస్తున్నాను. మా వాళ్ళు కళాకారులు ఉన్నారు, వాళ్ళందరూ. తుమ్మిదాలున్నాయే మీరా కనుకురులు కుచ్చెరగల పైన చామంతాలాడేనే మీరా, సొమ్మేగాలన్నాయే మీరా, దడుకురులు కుచ్చెరగల పైన చామంతాలాడేనే మీరా. అరే కోతకు పోరా, అరే ఒడ్లు తేరా, అరే రే ఒడ్లు తెచ్చి దంచర మొగడ, దంచి దంచి చెరగర మొగడ, చెరిగి చెరిగి కుండకు వేసి వండర మొగడ, ఆ వండి వండి ఆ పెట్టర మొగడ, అరే కూడు నాకు గంజీను కూర, ఓరే మొగడ వయ్యారి మొగడ, నా బంగారం మొగడా, నా సింగారం మొగడా. అరే రే కోతకు పోరా, ఒడ్లు తేరా, ఒడ్లు తెచ్చి దంచర మొగడా, దంచి దంచి చెరగర మొగడా, చెరిగి చెరిగి కుండకు వేసి వండర మొగడా, కూడు నాకు, అరే కూడు నాకు ఆ గంజిని కూర, ఓరి మొగడా వయ్యారం మొగడా, నా బంగారం మొగడా, ఆ సింగారం మొగడా. ఇంకా చరణాలు ఎక్కువ ఉన్నాయి, చాలు, ఇంకా ఉన్నారు కాబట్టి ధన్యవాదాలు సార్. ఈరోజు ప్రపంచ జానపద దినోత్సవంగా జానపద కళలన్నీ ప్రదర్శించేదానికి, వర్తమాన సమాజానికి అందించేదానికి, భవిష్యత్తు తరానికి మీ ద్వారా అందించేదానికి కూడా ఈ కార్యక్రమాలు చేపడుతున్నాం.
Thank you sir. అంతేనా?
కాబట్టి మీరందరూ కూడా జానపద కళలు మన సంస్కృతి సాంప్రదాయాలను గుర్తుపెట్టుకొని భవిష్యత్తు తరానికి అందించేదానికి మీ వర్తమాన సమాజము అనుసంధానంగా ఉండాలని ఆకాంక్షిస్తూ సార్ గారికి మా అందరికి కూడా పేరు పేరున నమస్సుమాంజలు.